ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వులతో అమ్మమ్మ నానమ్మలు చేసే ఓల్డ్ స్టైల్ నిల్వ పచ్చడి చేసుకోవడానికి కడిగి ఆరబెట్టుకున్న 1 కిలో ఉసిరికాయలు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చల్లారిన తర్వాత గింజలు తీసేసుకోవాలి. హాఫ్ కేజీ పప్పు నూనె, తాలింపు గింజలు, 4 ఎండుమిర్చి, ఇంగువ, 4 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కోర్స్గా పేస్ట్ చేసుకొని యాడ్ చేయాలి. 250 గ్రామ్స్ కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 150 గ్రామ్స్ పొడి చేసుకున్న రాళ్ళ ఉప్పు, పసుపు వేసి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి కొద్దిగా మెత్తగా అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. తరువాత 200 గ్రామ్స్ వేయించి పొడి చేసిన నువ్వులు వేసి కలుపుకొని ముందుగా వలిచి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా వేసి మరో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలుపుకొని ముక్క మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిని చల్లారనివ్వాలి. 6 నిమ్మకాయలను రసం తీసి కలుపుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. సరికొత్త టేస్ట్తో పాతకాలం ఉసిరికాయ నిల్వ పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.